శుక్రవార దినమందు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి నుండి ఏడు వచనాలు, ఏడు ఎనిమిది వచనాలు ఈ విధముగా ధ్యానించుకుందాము. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలు తీసివేయమని నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగనే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడను నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమ గల కన్న తండ్రి, నీకు అసాధ్యమైంది మరుగైంది చాటైంది ఏదీ లేదు. ఈ ఉదయకాల సమయమందు నీ యొక్క మాటలను ధ్యానించుచుండగా నీ ప్రియ బిడ్డలే జ్ఞానోపదేశం దయచేయమని, విన్న వారిని వినలేని వారిని బహుగా దీవించి ఫలింప చేయమని నైనా తండ్రి, వినని వారు హృదయంలో భద్రపరుచుకునేలాగు సహాయము దయచేయమని నా ప్రభు నా ప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున అడిగి పొందుకున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. మరి దేవుని యొక్క మాట ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యోహాను సువార్త యోహాను సువార్త గారు యోహాను గారు చెప్తున్నటువంటి మాటలు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నా తండ్రి ఎప్పుడు కూడా వ్యవసాయం చేస్తూనే ఉంటాడు. వ్యవసాయకుడు నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
నేను నిజమైన ద్రాక్షవల్లి అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు, నా తండ్రి వ్యవసాయకుడు అనగా మరి తండ్రి మరి కుమారుని ఎట్టి రీతిగా మన కొరకు భూలోకానికి పంపించారండి. కుమారుని దేని నిమిత్తం మన మన కొరకు భూలోకానికి పంపించారు? ప్రియదేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క మాట రెండో వచనములో, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. తండ్రిలో ఫలించకపోతే తీసి పారేయడం ఏంటండి? ఎక్కడైనా ఉందా చెప్పండి? తండ్రిలో ఫలించకపోతే తండ్రి తీసి పారవేస్తాడా? తండ్రి అనుక్షణము కూడా మరి బిడ్డలు ఎదురుస్తూ ఉంటే ఓర్పుతో సహనంతో ఉంటాడనుకుంటున్నారు ప్రియదేవుని పిల్లలారా. తండ్రికి కూడా ఒక కోపము అన్నది వస్తే ఏం చేస్తాడట? తీసి పారవేస్తాడట. ఫలించండి, అభివృద్ధి పొందండి అని ఆనాడు ఒక ఆదామవల్ని శపించాడండి. ఎందుకు? చేయవద్దన్న పని చేసినందుకు. అవునా కదా? మరి ఇప్పుడు మన బిడ్డలు కూడా అంతే కదండి. మన బిడ్డల కొరకు ఎంతో ప్రయాసపడతాం. చేయవద్దన్న ఒక పనిని చేస్తే వారిని మనం తిడతాం, మందలిస్తూ ఉంటాము. అలాగే పరలోకమందున్న తండ్రి కూడా మన కొరకు ఎంత పరితపించిపోతున్నాడు ప్రియదేవుని పిల్లలారా. తండ్రి కూడా ఎంత పరితపించిపోతున్నాడు, తీసి పారవేస్తాను ఫలించకపోతే ఎందుకు అంత బరువైన మాటలు మాట్లాడుతున్నాడు, బాధాకరమైన మాటలు మాట్లాడుతున్నాడు ఆ తండ్రి అని మనం ఒక్కో చోటుకెళ్ళి చూసినట్లయితే తండ్రికి ఎంత బరువైపోయిందో, ఎంత భారం అయిపోయిందో, ఎంత బాధపడుతున్నాడో మన నిమిత్తము మనము చూసుకోగలిగినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఆరో అధ్యాయము ఆరో వచనము, ఆరో అధ్యాయము ఆది కాండము ఆరో అధ్యాయము ఆరో ఆరో పోస్ట్ నుంచి, నరులు భూమి మీద విస్తరింప విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారని చూసి వారిలో వారందరిలో తమకు మనసుకు నచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. వాళ్ళ ఇష్టానుసారమైన జీవితం, వాళ్ళ ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతుకుతున్నటువంటి సమయంలో నా మరి ఏంటి మాట్లాడుతున్నాడు? మీ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు ప్రియ దేవుని పిల్లలారా. తండ్రి యొక్క బాధ, తండ్రి యొక్క ఆవేదన ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే ఆది కాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో తాను భూమి మీద తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునంది తన హృదయములో నొచ్చుకొనెను. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు ఎంత నొచ్చుకుంటున్నాడు, ఎంత బాధపడుతున్నాడు, ఎంత శ్రమ పడుతున్నాడు, ఎంత ఆవేశపడుతున్నాడు అంటే దానికి గల కారణము వారి ఇష్టానుసారమైన జీవితం. ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసేస్తుంటున్నారు భూమి మీద, వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. కొందరు కంటితో పాపం, కొందరు నోటితో పాపం, కొందరు శరీరంతో పాపం, కొందరు హృదయంతో పాపము. ఈ రకమైన అవి మన శరీరంలో దాల్చేస్తూ ఉంటే దేవుడు బాధపడిపోతున్నాడండి, సహించుకోలేకపోతున్నాడండి, సంతాపము నందేస్తున్నాడండి. ప్రియ దేవుని పిల్లలారా, మన బిడ్డల విషయానికి వస్తే మనము అనేక కష్టపడి రాత్రనక పగలనక పగలనక రాత్రనక చెమటోర్చి ఆయాసపడి ప్రయాసపడి రక్తాన్ని చెమటగా మార్చుకుని మన బిడ్డలను చదివించి ప్రయోజనం చేయాలని మనం ఆశపడుతుంటే మన బిడ్డలు వేరే పనులు చేస్తుంటే మనకి ఎంత హృదయం నచ్చుకుంటుంది. అలాగే తండ్రి కూడా భూమి మీద మనుషులను చేస్తున్నందుకు ఎంతో రోధిస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు రోధిస్తున్నాడు. ఆ రోదన ఏంటని గమనిస్తున్నారా? దేవుని పని ఏంటని గమనిస్తున్నారా? అలా ప్రభువైన యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సరాలకే తండ్రి పనిని తుదమట్టించి చివరి శ్వాస విడిచినట్లు మనం లేఖనాల్లో చూడగలుగుతాం. ఆయనకు అంత పని ఏంటి, అంత భారం ఏంటి? యేసుక్రీస్తు వారు మనలాగానే మానవ అవతారం ఎత్తొచ్చాడు కదా. ముప్పై మూడున్నర సంవత్సరాలకే ఏ జీవితము అనుభవించకుండా, ఏ వనప్రేమము జరగకుండా, ఏ అచ్చటమచ్చట తీర్చుకోకుండా, ఒక తల్లి ప్రేమ తండ్రి ప్రేమకి నోచుకోకుండా, ఒక సహోదరుడి ప్రేమ సహోదరి ప్రేమ నోచుకోకుండా ప్రయాసపడుతూ ప్రజల కోసం పన్నెండు మంది శిష్యులను వెంట పెట్టుకుని అనేక దేశాలు, అనేక మార్లు, అనేక మారుమూలలు, అనేక గిచ్చమైన తోటలు ఆయన ఎందుకు అంత ప్రయాసపడాలి? తండ్రి పని తుద ముట్టించుటకు, తుడ ముట్టించుటకు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన పనిని దేవుని కుమారుడైనట్టు యేసుక్రీస్తు వారు చేశారు తప్ప మనం చేయలేకపోతున్నాం భూమి మీద ఉన్నట్టు నరులుగా. ఆయన ఇచ్చిన ప్రాణము, ఆయన ఇచ్చిన ఊపిరి, ఆయన ఇచ్చిన ఆరోగ్యము, ఆయన ఇచ్చిన జీవాహారము అన్ని కూడా, ఆయన ఇచ్చినవన్నీ కూడా మనకి ఉచితంగా వస్తూ ఉంటుంటే మనం ఆయన కొరకు ఏం చేయగలుగుతున్నాము అనుకుంటూ ఉంటారు. ఏంటి ఈమె ఉచితంగా ఇచ్చారంటున్నారు? ఉచితమే కదా ప్రియ దేవుని పిల్లలారా. మనం అనుకుంటూ ఉంటాము, ఓ కష్టపడిపోతున్నాం, మన శరీరంతో మనం కష్టపడుతున్నాం, కానీ ఆయన ఇచ్చిన ఆత్మ మన శరీరములో లేనిది, ఆరోగ్యంగా లేనిది ఈ శరీరము ఏ మారుమూలల్లో ఎక్కడ మెదులుతుంది ప్రియదేవుని పిల్లలారా? ఏలు కదులుతుందా? కాలు కదులుతుందా? కన్ను కదులుతుందా? ముక్కు వాసన చూడగలుగుతుందా? చెవులు వినగలుగుతాయా? కళ్ళు చూడగలుగుతాయా? నోరు మాట్లాడగలుగుతుందా? గుండె శబ్దం చేయగలుగుతుందా? లివర్ పనిచేస్తుందా? కిడ్నీలు పనిచేస్తున్నాయా? ఎన్ని రోగాలతో ఎంతమంది బాధపడుతున్నారు? ఇంత ఉచితమైన ఆరోగ్యంతో ఉన్నామంటే గల కారణం తండ్రి మనకిచ్చిన ఉచితమైన కృప. ఉచితంగా మనం ఏమన్నా చేయగలుగుతామా? ఇప్పుడు సపోజ్ అరవై ఇంట్లో చేస్తున్నాం, హైదరాబాద్లో చేస్తున్నాం, ఫ్రీగా చేస్తామండి? వీళ్ళకి జీతం ఇస్తేనే చేస్తామా? జీతం ఇస్తేనే చేస్తాము. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన కలిగి ఉండండి. దేవుని యొక్క మాటలు ఎన్ని మారుమూలగా మాట్లాడుతున్నాయండి. ఎన్ని అనార్థాలను, ఎన్ని అర్థాలను, ఎన్ని అపార్థాలను కూడా బయలుపెడతాయండి ప్రియ దేవుని పిల్లలారా.
ఫలించని తీగను తీసి పారవేస్తానని దేవుడు హృదయంలో నొచ్చుకుంటుంటే మీరేం చేస్తున్నారు? మీరు నేను ఏం చేయగలుగుతున్నాము? మీరు నేను ఏమైనా చేయగలుగుతున్నామా? ఏమన్నా దేవుని కొరకు చేయగలుగుతున్నామా? ప్రియ దేవుని పిల్లలారా, తీసి పారేసే తీగలా కాకుండా మనం ఎట్లా ఉండాలంటే ఆయన చెప్తున్నారు ప్రభువైన యేసుక్రీస్తు వారు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరని సూటిగా చెప్తున్నాడు. అలాగే ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో నేను వాని యందు నిలిచిందును, వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. తండ్రికి వేరుగా ఉండి మనం ఏమీ కూడా చెయ్యలేము. ఎవడైనాను నా యందు నిలిచి ఉండిన ఎడల వాడి తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు. అగ్ని అనగా నరకాగ్ని, తీగ అనగా మనము, తీగల అనగా మనము, అగ్ని అనగా నరకాగ్ని. అవి కాలిపోవును. అగ్నిలో కాలిపోతారా? పరలోకమందున్న తండ్రి వద్దకు వెళ్ళి రొమ్మున ఆనుకుని ఆయన పక్కన కూర్చోవడానికి సింహాసనం అందు చూస్తారా? ఆయన సింహాసనం మనకి ఇవ్వాలని చూస్తున్నాడు. ఆయన పక్కన కూర్చోబెట్టుకోవాలని మనల్ని చూస్తున్నాడు. నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్నడలా మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మనము బహుగా ఫలించిన రోజున ఏమవుతామంటండి, నా తండ్రికి మహిమపరచబడతాడు. ఇందువలన మీరు నా శిష్యులగుదురు అని బైబిల్ లేఖనాలు ఎనిమిది వచనాలు ఈ విధముగా రాయబడి ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, మరి తీగ వలె ఉంటామా? పారవేసి అగ్నిలో కాల్చబడే వాళ్ళ తీగలా ఉంటామా? ఫలించే తీగలా ఉంటామా? పారవేసి కాల్చబడే తీగలా ఉంటామా? ఈ శుక్రవార దినమందు ఆలోచన చేసి కలిగి ప్రతి ఒక్క బిడ్డ వెనికిట్లో హృదయంలో భద్రపరుచుకున్నాను గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ బిడ్డలకు నీ మర్మాలని నీ మాటలను తెలిపాను తండ్రి. ఎన్న ప్రతి బిడ్డని దీవించండి. వినని వారికి కూడా వినగల హృదయాన్ని గ్రహింపజేయమని, అయా విని ప్రతి ఒక్కరూ ఫలించే తీగలా మారడానికి సహాయము దయచేయమని నా ప్రభు నా ప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున అడిగి పొందుకుని బతిమాలుకున్నాను కన్న తండ్రి, ఆమేన్. వందనాలమ్మా.